మరియు ఆర్డీఓ గారికి కూడా ఈ మునుగోడు నియోజకవర్గంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు మునుగోడు రైతుల తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గతంలో పరిపాలించిన ప్రభుత్వం అది వచ్చింది అనేది వివరాలకు పోతే భయంకరమైన వాస్తవాలు ఉన్నాయి. దాని వెనకాల వేల ఎకరాల భూమిని, విలువైన భూముల్ని కొట్టేస్తందుకు వాళ్ళ ఒక పథకం ప్రకారం ఒక విదేశీ సంస్థతోటి ఆ రోజు ఒప్పందం కుదుర్చుకొని ఆ ధరణి పోర్టల్ నిర్వహణ కూడా వాళ్ళకే అప్పచెప్పింది. ధరణి పోర్టల్ వల్ల ఎంతోమంది పేద రైతులు కొన్న తర్వాత కూడా ల్యాండ్స్ మ్యూటేషన్ చేసుకోకపోవడం వల్ల పోర్టల్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఆ భూ యజమానులు ఎప్పుడూ అమ్ముకున్న వాళ్ళకు మళ్ళీ వాళ్ళ పేరు మీద పాస్బుక్లు వచ్చేసరికి ధరణిలో చాలామంది రైతులు సూసైడ్ కూడా చేసుకున్నారు, చాలామంది, ఎంతోమంది. అందుకని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం. అటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మొట్టమొదటగా, ఎందుకంటే మీ అందరు తెలుసు భూమితోటి ప్రతి మనిషికి ఉన్న అనుబంధం. అందుకనే మనం భూతల్లి అంటాం, నేల తల్లి అంటాం, నేలమ్మ తల్లి అని అంటాం, వేల రకాలు అంటాం. అంటే మనం అన్నం పెట్టినా మనం ఈరోజు కాలం మంచిగుండి ఈరోజు 10 కాళ్ళ పాటు ఈ విధంగా ఉన్నామంటే అది భూతల్లి చలువ అంటాం. భూమికి మనిషికి ఉన్న అనుబంధం అది పేదవాళ్లకు, రైతులకు, నమ్ముకొని ఉన్న వాళ్ళకు తెలుస్తుంది. ఎంత దూరమైనా పోతారు ఆ భూమిని కాపాడుకుంటందుకు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా భూమిని నమ్ముకున్న పేదలు మాత్రం దాని నీడల్ని దాన్ని చూసుకునే బతుకుతారు కడుపు నిండగా. ఎందుకంటే ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది వాళ్ళకి ల్యాండ్ తోటి. 2 ఎకరాల రైతు, 3 ఎకరాల రైతు, చాలామంది ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు హైదరాబాద్ పోతారేమో, సరిగా మనం వ్యవసాయం చేస్తే వాళ్ళకు సరిగ్గా గిట్టుబాటు కాక భార్య పిల్లలు పోషించుకోలేమని చెప్పి కొందరు చదువుకున్న వ్యక్తులు పోతున్నారు. కానీ భూమిని నమ్ముకున్న కొందరు ఇప్పటికి కూడా నష్టం వచ్చినా సరే, కాలమైనా కాలం కాకపోయినా ఒక సంవత్సరం మళ్ళీ ఒక ఆశతో మళ్ళీ ఈ సంవత్సరం కాలం అయితే మళ్ళీ పంటలు పండుతాయని చెప్పి నమ్మకంతో అంటే భూమిని నమ్ముకొని ఎంతోమంది ఇప్పటికి కూడా మనం ఈ దేశంలో బతుకుతుండ్రు. మీ అందరూ తెలుసు, మునుగోడు నియోజకవర్గంలో ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా.
సాగునీరు సరిగా లేదు, ఎడారి ప్రాంతంలా ఉంది. ఇప్పుడు శివన్నగూడెం రిజర్వాయర్, మనం ఏదుల రిజర్వాయర్ టన్నల్ టెండర్లు మనం పిలిపించినాం. 2 సంవత్సరాలు కంప్లీట్ చేపిస్తే ఈ ప్రాంతం కాలువలు గిట్లన్నీ తోమితే దాదాపు ఒక 2 లక్షల ఎకరాలకు మునుగోడు నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది. అందుకనే నేను ఒకటే చెప్పిన, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు 10 ఏళ్ల పాటు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం శివన్నగూడెం రిజర్వాయర్ పనులు మొదలుపెట్టింది, కానీ నీళ్ళు ఎక్కడికి వెళ్ళి తేవాలో డిసైడ్ చేయలే. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదుల దగ్గర నుంచి టన్నల్ ద్వారా 16 కిలోమీటర్ టన్నల్ తవ్వి తీసుకురామని చెప్పి 1200 కోట్లకు టెండర్లు కూడా పిలిపించి అగ్రిమెంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. వచ్చే 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేపిస్తా, నాకు వేరే ఏం పని లేదు. రైతుల కోసం ఒక రైతు బిడ్డగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఎకరాకి సాగునీరు అందించడమే నా లక్ష్యం తప్పితే వేరే నాకు పని లేదు ఇక. ఎందుకంటే నీళ్లుంటే మనుషులు కాదు, పశువులు, పక్షులు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు, బతుకుతారు. నీళ్లుండాలి, నీళ్లుంటేనే ఆ భూమికి అందం, ఆ ప్రాంతం అంతా కలకలలాడుతూ సస్యశ్యామలంగా ఉంది. అందుకనే ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవాల్సిన బాధ్యత రాబోయే 3.5 ఏళ్ళు నిద్రపోవద్దు. ప్రాంతంలో కాలువలు దోపించి నీళ్లు తీసుకొచ్చి రిజర్వాయర్లకు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాల్సిన బాధ్యత నాతో పాటు మన నాయకులందరి మీద ఉంది. ఎందుకంటే ఇది మనం ఈసారి చేయకపోతే మళ్ళీ ఎప్పుడు చేయలేం, కొట్లాడైనా సరే ప్రభుత్వంతో చేయాలి. అదేవిధంగా నాకంటే ముందు మాట్లాడిన చాలామంది నాయకులు కావచ్చు, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు చెప్పిండ్రు, ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత రైతులకు కొన్ని అపోహలు ఉండే ఆ ధరణి వల్ల. ఇప్పుడు ఏ ఎంఆర్ఓ ఆఫీస్కు, రెవెన్యూ అధికారి ఆఫీసులకు ఎంఆర్ఓ, ఆర్డీఓ లోపలనే వాళ్ళ యొక్క అధికార వికేంద్రీకరణ చేయబడ్డది ఈ భూభారతి చట్టంలో. అంటే ప్రతిదానికి హయ్యర్ లెవెల్లో పోవాల్సిన అవసరం లేదు. తహసీల్దార్ లెవెల్లో, ఆర్డీఓ లెవెల్లోనే, జేసీ గారి లెవెల్నే 99% 99% సమస్యలు ఈ భూభారతి చట్టం కొత్త చట్టం ద్వారా మీకు మీ సమస్యల పరిష్కారం కాబోతున్నాయి. ఎన్నో ఏండ్లు మీ సమస్యలకు పరిష్కారం కాని ఇంతమందికి ఎవరో వచ్చిండ్రు. అటువంటి సమస్యలకు రాబోయే రోజుల్లో మొత్తం భూ సమస్యలని పరిష్కారం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే ప్రజల కోసం ఆలోచించి ఎంతోమంది, ఎందుకంటే మీ అందరు తెలుసు, రెవెన్యూ ఆఫీస్ పోతే మీ ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు మీరు ఏమనుకోవద్దు, రెవెన్యూ ఆఫీస్ అంటేనే బాగా కరప్షన్ అని పేరుంది, అవినీతి, అదొక అభిప్రాయం. పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ స్టేషన్ పోవాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలన్నా పైసలు లేనిది ఏం పని కాదని చెప్పి ఉందా లేదా ఆ మాట? ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మనసులో ఉంది. దయచేసి నేను అందరూ ఈ ప్రజాప్రతినిధిగా, ఈ ప్రాంతవాసిగా మా మీద కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మాకు అధికారం ఇచ్చింది ప్రజలు. కనీసం ఇప్పుడైనా సరే తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు ఒక కుటుంబ పార్టీ, ఒక రాచరిక పాలన జరిగింది. ఇక్కడ అప్పుడు ప్రజాస్వామ్యం లేదు. ఎవరికైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా భూ నిర్వాసితులు కానీ R&R కానీ, అప్పుడు మనం ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కానీ, అప్పుడున్న 2013లో నేను పార్లమెంట్ సభ్యునిగా land acquisition act parliament bill pass అయింది. కానీ 2014 తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం ల్యాండ్ ఎక్విజిషన్ జరగలేదు మన స్టేట్లో. జీవో నెంబర్ 123 తీసుకొచ్చి రాత్రికి రాత్రి పొలాలలో టెంట్లు వేసి రైతులను బెదిరించి తాగిపిచ్చి తినిపించి భూములు తీసుకొని ప్రాజెక్టులు కట్టిండ్రు. కానీ నిజంగా ఆ చట్ట ప్రకారంగా మనకు రైతులకు కానీ భూ నిర్వాసితులకు న్యాయం జరగలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసులను పెట్టి కేసులు పెట్టుకొని భూమి లాక్కోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే ఇది ప్రజల కోసం, రైతుల కోసం ప్రాజెక్టులు కడతారు కానీ కాంట్రాక్టర్ల కోసం కట్టే టీఆర్ఎస్ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ప్రాజెక్టులు కడతారు. ఎవరికి భూమి పోయినా సరే మన మర్రిగూడ మండలంలో శివనగూడ రిజర్వాయర్ కింద 4 గ్రామాలు పోయినాయి. వాళ్ళ 90% ప్రాబ్లం సాల్వ్ అయినాయి ఆ ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు. కానీ ఇంకొక 10% కొందరు మాకు R&R రాలేదని, ఇండ్ల సమస్యలు ఇప్పుడు మీరు చింతపల్లి కాడ మీరు సమస్య చేసిండ్రు, కానీ అది ఎప్పుడో చేయాలి. మామూలుగా అయితే ల్యాండ్ ఎక్విజిషన్ 90% అయిన తర్వాత టెండర్లు పిలవాలి. మామూలుగా రూల్ ప్రకారం అయితే, చట్టం ప్రకారం ఏ ప్రాజెక్టు కట్టాలన్నా 90% భూమి తీసుకున్న తర్వాతనే ఆధీనంలోకి వచ్చినాక టెండర్ పిలవాలి. కానీ అప్పుడు మన కేసీఆర్ గారు దొరవారు, ఒక రాజరిక పాలన చేసిన రాజుగారు లాగా అసలు టెండర్లు అగ్రిమెంట్ కాలేదు, కాంట్రాక్టర్ వచ్చిండు, ల్యాండ్ ఎక్విజిషన్ లేదు, నోటీసులు లేదు, ఆగ మేఘాల మీద భూములు తీసుకున్నారు. కరెక్ట్ కాదది. మల్లన్న సాగర్ కావచ్చు, శివన్నగూడెం కావచ్చు, లక్ష్మణాపురం కానీ అది మాత్రం ఒక ప్రొసీజర్ ప్రకారం పోలేదు. ఆ రోజు నడిచింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అప్పుడు నష్టపోయిన వాళ్ళు, రాని వాళ్ళందరూ ఇప్పుడు మా వెంట వస్తారు. కాబట్టి తప్పకుండా వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అదేవిధంగా మీకు కొన్ని అంశాలు చెప్తే ఎక్కువ చెప్పుకోను, ఎందుకంటే మీ అందరికి ఇప్పటికే నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు ఆ రోజు ధరణి వల్ల మనందరికీ తెలియదు, కానీ కేసీఆర్ కుటుంబం కావచ్చు, అందరి పార్టీ నిజంగా ఇది ప్రజాపాలన వచ్చిందని అంటున్నారు. అంటే నేను చెప్తున్నా, అది ఓన్లీ ఇంకా సినిమా మొత్తం చూడలే, ఒక ట్రైలర్ మాత్రమే. ఒక ట్రైలర్నే, అది కూడా 35 mmల ట్రైలర్ చూపించినాం. రాబోయే రోజుల్లో నిరుపేద కుటుంబాలకు గుర్తించి న్యాయంగా ఎండకెండి వానకు తడిసిన వాళ్ళకు, పేదలకు, స్థలం ఉన్న వాళ్ళకు ఇండ్లు కట్టించే బాధ్యత, ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. తప్పకుండా బరాబర్ కట్టి చూపిస్తాం. వాళ్ళు గతంలో 10 ఏళ్ళు చెప్పిన కానీ చేయలే, కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. స్టార్టింగ్లో ఒక సంవత్సరం పాటు లేట్ అయింది కొన్ని సమస్యలు. ఎందుకంటే రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ కానీ మిగతా వ్యవస్థలు కానీ చిన్న భిన్నం ఉన్నాయి 10 ఏళ్లలో. వాటిని చక్కదిద్ది మళ్ళీ లైన్లో పెట్టి సిస్టమ్ మొత్తం స్ట్రీమ్ లైన్ చేస్తుంది. కొంచెం టైం పడుతుంది. కానీ రాబోయే రోజుల్లో మీ అందరికి కూడా చెప్తున్నా, ప్రజలలో విశ్వాసం కలిగించాలి మనం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో సమూలమైన మార్పులతోటి ప్రజలకు వినియోగకరంగా, ప్రజలకు పనికొచ్చే విధంగా పథకాలను ప్రవేశపెట్టి అన్ని రకాలుగా పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అందులో ఎటువంటి అనుమానం లేదు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మళ్ళీ వీళ్ళు ఫెయిల్ అవుతారేమో, మళ్ళీ నాకు ఓటేస్తారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి కలలు కంటారు. కానీ అది వాళ్ళకి పగటి కలలే, వాళ్ళు మళ్ళీ రారు ఎప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, ఇచ్చడమే కాక పేద ప్రజల విషయంలో మాత్రం కమిట్మెంట్ తోటి పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికి కూడా చెప్తున్నా, ఆ రోజు విఆర్ఏ, విఆర్ఓ.